Hello, welcome to Masth Fashion Guru అండి. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కలెక్షన్ అయితే తీసుకొచ్చాము. బందేజ్లో హెవీ శారీస్ అండి. ముప్పై ఐదు వందలకి సేల్ చేసేటువంటి ఐటమ్ త్రీ ఎయిట్ కూడా సేల్ చేసిన శారీస్ కూడా ఉన్నాయి. అంత heavy saris, biggest biggest bonanza offer అయితే ఇస్తున్నాము. Ten thousand plus range sari అండి. వీటిల్లో కొంచెం క్వాలిటీ తగ్గిద్ది అండ్ అట్లాగే సేమ్ ఇలాగే వచ్చిద్దండి. కానీ ఇది చేత్తో పట్టుకొని మీ దగ్గరకు వచ్చిన తర్వాతే దీని ప్రీమియం క్వాలిటీ అనేది తెలిసిద్దండి. వీడియోకి చూస్తాకి రెండు ఒకేలాగే ఉంటాయి, కానీ అది వచ్చిన తర్వాత పట్టుకుంటే నా హెవీనెస్ అనేది అర్థమయ్యేది. డిజైన్ హెవీ, జరీ హెవీ వస్తుంది, దాంట్లో బాందిని అనేది హెవీ వస్తుందండి. కౌంట్ కూడా మనకి హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ప్యూర్ బాందిని కడ్డీ జార్జెట్స్, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం సూపర్గా ఉంది మేడం వీడియో అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో, మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సిక్స్ ఫీట్ పన్నాలండి, five eight five nine five ten పన్నా. చూడండి శారీ చాలా చాలా బాగుంది, చాలా గ్రాండ్ ఉంది శారీ అండ్ చాలా రిచ్ గా ఉందండి. బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడండి, back and part. Only two five madam cost. రెండు వేల ఐదు వందల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం.
స్వాదేహి అక్క చెప్పిద్ది.
ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది ఐటమ్. నెక్స్ట్ పీస్ అండి, మంచి లెవెండర్ లో కూడా dark shade, only two five, only two five madam ఈ శారీ కాస్ట్. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. Next madam pink colour combination అండి. ఇది కూడా అంతే, ఓన్లీ టూ ఫైవ్ మేడం. చాలా చాలా బాగుందండి శారీ, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ టూ ఫైవ్ అండి కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari ఎంత బాగుందో చూడండి. ఎడిషన్ అయితే మాత్రం చాలా హెవీగా వచ్చింది అండ్ మంచి డిజైను. శారీ ఓవరాల్ గా మొత్తం కాంబినేషన్ అంతా కూడా హెవీ వచ్చింది. అండ్ అనదర్ గార్జియస్ పీస్ అండి. ఇది చూడండి మేడం, మంచి మెరూన్ రెడ్ పీసు. ఇది త్రీ ఎయిట్ శారీ అండి, only two eight madam, two eight. ఈ శారీ చూడండి చాలా హెవీ వచ్చిందండి. ఎంత బాగుందో శారీ అయితే, కలర్ చాలా చాలా బాగుంది. మీకు ఈ జరీ అనేది ప్యూర్ వస్తుంది చూడండి. మీకు ఇందులో పీచులు రావు మేడం ఈ శారీలో. ఇంకొకటి పీచ్ వస్తుంది కదా, ఆ పీచ్ కూడా తక్కువ అనమాట. ప్యూర్ జరీ వచ్చిందండి, థ్రెడ్ మిక్స్ కాకుండా జరీ మిక్స్ వస్తుంది. సో అదే క్వాలిటీ తేడా అంటే. బ్యాక్ సైడ్ పార్ట్ అయితే ఇది. యాక్చువల్గా బాందిని శారీస్కి ఏమవుద్దంటే నొక్కులు లాగా రావటం, కక్కులు రావటం, పీచ్ రావటం అట్లా ఉంటుంది తక్కువ రేట్లో. ఈ వీటిలో రాదు, కొంచెం రేట్ ఎక్కువైనా కానీ వీటిలో రాదు. అది మీకు డిఫరెన్స్ తెలియాలంటే ఇంకా అంత క్లియర్గా చెప్పాలంటే ఓపెన్గా అంటే ఇది టూ ఎయిట్ మేడం, రెండు వేల ఎనిమిది వందలు అండి.
చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం సూపర్గా ఉంది మేడం. గ్రేడియేషన్ చాలా బాగా ఇచ్చాడు. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. పన్నా కూడా చాలా పెద్ద పన్నా అండి. శారీస్ చాలా గ్రాండ్ ఉంటుంది, చాలా నైస్గా ఉంటుందండి. హెవీ పీస్, హెవీ అండి. మీకు క్వాలిటీ హెవీ వస్తుంది. మీరు two eight extra three hundred పెట్టింది. దాని ద్వారా మీరు మీరు కాస్ట్లీ శారీ తీసుకుంటున్నారు, మంచి శారీ తీసుకుంటున్నారు, డిజైన్స్ కూడా మంచి హెవీ హెవీ డిజైన్లు తీసుకుంటున్నారు. నెక్స్ట్ అండి చూడండి, బేబీ పింక్ ఎంత హెవీ వచ్చిందో. ఓన్లీ జరీ అండి, మీకు థ్రెడ్ మిక్సింగ్ అనేది ఉండదు అసలు. టోటల్గా జరీ మిక్సింగ్ వస్తుందండి. క్వాలిటీ పరంగా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం. టోటల్గా premium range, all over sari అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. One of the finest quality, finest saris అండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత హెవీయో. జరీ టు జరీ మేడం, ఇది జరీ టు జరీ అండి. ఎంత గ్రాండ్ ఉందో చూడండి శారీ అయితే. బ్యాక్ సైడ్ చూడండి, చాలా హెవీ వచ్చింది, చాలా బాగుంది పీసు. పీచ్ కూడా కొన్ని శారీస్కి చాలా ఎక్కువ ఎక్కువ వచ్చిందండి, వీటిల్లో రాదు. అంత బాగుంది sari. Two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలు. కావాలనుకున్న వాళ్ళు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. పింక్ షేడ్ అండి, ఇది కూడా జరీ టు జరీ వచ్చింది. డిజైన్ హెవీ వచ్చిందండి. Heavy sari madam, light rose pink, చాలా బాగుంది piece. Two thousand eight hundred. ఇది ten thousand plus range of saris అండి. దీనికే మగ్గం వర్కులు వస్తున్నాయి ఇప్పుడు, స్కాలప్లో వర్కులు వస్తున్నాయి అండి. నెక్స్ట్ సిరీస్ అదే అనమాట, వాటిలో కూడా వస్తాయండి. కొద్దిగా టైం టేకను, వీవర్ ఎక్కువ చేసి క్వాంటిటీ చేసి దాంట్లో ఏదైనా మైన్యూట్ లోపం ఉంటేనే మందాక శారీ వస్తుందండి, లేకపోతే రాదు. నేను ముందుగానే చెప్తున్నాను. అవి దాదాపుగా పాతిక వేల రూపాయల దాకా ఉంటుందండి. ఇవే బాందిని శారీస్కి మగ్గం వర్క్ వస్తుంది. కలకత్తా వాళ్ళు మగ్గం వర్క్ చేస్తున్నారు, హ్యాండ్ మగ్గం వర్క్. సో ఎక్స్పెన్సివ్ అయిపోద్ది అనమాట శారీ. చాలా హెవీగా వచ్చింది చూడండి. టూ ఎయిట్ మేడం, రెండు వేల ఎనిమిది వందలు. నెక్స్ట్ వెరైటీ అండి. అలాగే నెక్స్ట్ ఇంకొక సిరీస్ చెప్పమంటారా? శారీ అంతా బాందిని వచ్చిద్ది. పళ్ళు వచ్చేటప్పటికి గర్చోలా వస్తుందండి, అంటే టిష్యూ పళ్ళు అంటారు చూసారుగా, టిష్యూ జరీ పళ్ళు. మళ్ళీ దాని తర్వాత ఏమొస్తుంది, ఆ టిష్యూ జరీ పళ్ళుకి మగ్గం వర్క్ వస్తుంది. అట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే చేస్తున్నారండి. ఏంటంటే బాందినీస్ ఆల్రెడీ పర్చేస్ చేసేసుకున్నారు, మరి బాందినీకి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ప్లాన్ చేయాలి కాబట్టి డిఫరెంట్ మోడల్స్ అండి అవన్నీ కూడా. అవన్నీ బోటిక్ స్టైల్స్ అండి. హెవీ డిజైనర్స్ బోటిక్స్ మెయింటైన్ చేసేవాళ్ళు పాతిక వేలు యాభై వేలు అలా పెట్టి శారీని కొనగలిగిన క్యాపబుల్ పర్సన్స్ మాత్రమే ఆ శారీస్ పర్చేస్ చేయగలరండి. మామూలు వాళ్ళైతే కష్టం అవ్వదు అది. అవి తక్కువ ప్రైస్లో రావాలనుకోవడం కూడా అవ్వదండి, చేయరు. అంటే మ్యాన్ పవర్ ఉండాలి కదా, ప్రైజింగ్ అనేది ఎక్కువ అయిపోద్ది అది. శారీ నెక్స్ట్ శారీ అండి. సో మీరు ట్రై చేయొచ్చు కావాలి అనుకుంటే కనుక. ఈ శారీస్కి మీరు మగ్గం లేస్ ట్రై చేయొచ్చు అండ్ శారీలో మగ్గం చేపించుకోవచ్చు. మీరు ట్రై చేసుకోండి కావాలంటే. వచ్చిన తర్వాత ఒక మహా అయితే ఈ శారీకి ఒక త్రీ థౌజండ్ ఇన్వెస్ట్ చేశారంటే టోటల్ శారీ అంతా కూడా మగ్గం వర్క్ అయింది. బ్లౌజ్ రన్నింగ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక ట్రై this one అండి. అట్లా వెరైటీగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు. చాలా హెవీ పీస్ మేడం, టోటల్గా ప్యూర్ బాందిని కడ్డీ జార్జెట్స్ అండి. ఎంత బాగుందో చూడండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రన్నింగ్ శారీ, శారీ ఓవరాల్గా ఈ విధంగా వచ్చింది. డిజైన్ కానీ కాంబినేషన్ అంతా హెవీగా వచ్చింది madam. Only two thousand eight hundred is the cost. Shipping కూడా ఫ్రీగా వస్తుంది. రీస్టాక్ అవ్వవండి, అయ్యే ఛాన్స్ లేదు. ఇంత హెవీలు రీస్టాక్ అవ్వాలంటే అవ్వట్లేదు మేడం, కొంచెం తక్కువ గ్రేడియేషన్ అవుతుంది కానీ క్వాలిటీలు బాగుండట్లేదు. అది pure to pure zari design చూడండి, అచ్చంగా ఓన్లీ జరీ కాన్సెప్ట్ అండి ఇది. మీకు చాలా హెవీ వస్తుంది శారీ అయితే మాత్రం. వచ్చినాక ఒకటి కొనుక్కొని చూడండి, మీకే అర్థమైద్ది, అవును మేడం మీరు చెప్పింది కరెక్టే అని. ఓకేనా? చాలా హెవీ పీస్ అండి, టూ ఎయిట్కే ఇస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. దీంట్లో బేబీ పింక్ మేడం, మీకు టాజిల్స్ కావాలన్నా చెప్పండి, టాజిల్స్ వేపిస్తాము. యూఎస్ క్లయింట్స్ వాళ్ళకి ఫాల్స్ స్టిచ్చింగ్ చేపిస్తాము. బట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మాత్రం లేదండి. ఫాల్స్ వరకు టాజిల్స్ ఇవన్నీ ఏవైనా కావాలన్నా కూడా చేపిచ్చిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మమ్మల్ని అడగచ్చు, చేపిచ్చే పంపిస్తాము, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ మేడం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. టూ ఎయిట్ మేడం కాస్ట్, రెండు వేల ఎనిమిది వందలు. నెక్స్ట్ అండి మంచి వైలెట్ అండి. ఎంత హెవీ ఉందో డిజైన్ అయితే, ఎంత బాగుందో డిజైన్ అయితే, చాలా బాగుంది డిజైన్, చాలా హెవీగా వచ్చింది. శారీ చాలా చాలా గ్రాండ్ ఉంది madam. Two thousand eight hundred is the cost. రెండు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, లాస్ట్ అండ్ ఫైనల్ పీస్. ఎంత బాగుందో చూడండి piece, two thousand eight hundred madam. ఇది కూడా చాలా గ్రాండ్ వచ్చింది ఈ పీస్ కూడాను, హెవీ వస్తుందండి. టోటల్గా pure to pure pure zari రంకాట్ design అయితే వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. ఆల్ ఓవర్ శారీ, బ్లౌజు, హ్యాండ్కి బార్డరు, డిజైన్ అంతా కూడా బ్రహ్మాండంగా వస్తుంది. కంపల్సరీగా లైక్ చేయండి. డ్యామేజ్ కూడా ఏం లేదు, చిన్న టాకా కూడా లేదండి, అంత మంచి హెవీ ఇచ్చాను. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.